Hello friends, welcome to Nagamani natural vlogs. నేను మీ నాగమణి శంకర్. ఈరోజు మన ఛానల్లో మీకు అమావాస్య నియమాల గురించి తెలుసుకుందాము. చాలామందికి అమావాస్య అంటే చాలా భయం, అంటే ఆ రోజు ఏం చేయాలి ఏం చేయకూడదు అనే సందేహాలు చాలా ఉంటాయి. ఈరోజు మన ఛానల్లో తెలుసుకుందాము. అమావాస్య రోజు పితృదేవతలకు ప్రీతికరంగా నువ్వులు, గుమ్మడికాయ, అనపకాయ దానంగా ఇవ్వచ్చు అనమాట. నువ్వులు నల్ల నువ్వులైతే ఇంకా శ్రేష్టం అనమాట. గుమ్మడికాయతో మనం దిష్టి తీస్తారు ఇంటికి కానీ, అంటే ఏదన్నా అంగళ్ళకి కానీ గుమ్మడికాయతో దిష్టి తీయటం కూడా ఇంకా చాలా విశేషం అన్నమాట. ఇక అమావాస్య రోజు పితృదేవతలకు తర్పణాలు కూడా ఇవ్వచ్చు, తల స్నానం చేయవచ్చు, కానీ తలంటు స్నానం మాత్రం చేయకూడదనమాట. అంటే నూనె పెట్టిన తలని రుద్దుకోకూడదు. వంశాభివృద్ధి కలగడం కోసం ఒక్క పూట మాత్రమే భోజనం చేయాలి. ఇంకా బీద సాధులకు నీటి వసతులు అలాగే అన్నదానం చేయటం ఏర్పాటు చేయటం చాలా మంచిది. అమావాస్య రోజు చేసే దానం ఏ దానమైనా సరే మనం చిన్న దానం చేసినా కూడా చాలా మంచిది అన్నమాట. మనకి మంచి జరగడానికి ఉపయోగపడుతుంది. పితృదేవతలకు తర్పణాలు వదలటం ఇలాంటివి. ఇంకా శుభకార్యాలు చేయకూడదు, శుభకర్మలు చేయకూడదు. శాంతి కర్మలు, పౌష్టిక కర్మలు చేయవచ్చు. సాయంత్రం అంటే అమావాస్య రోజు సాయంకాలం పూట సంధ్యా సమయమున తలకి నూనె పెట్టుకోకూడదు, క్షురకర్మలు చేసుకోరాదు. ఆ తర్వాత ఇల్లంతా బూజులు దులిపి ఇల్లు కడిగి శుభ్రంగా సాంబ్రాణి ధూపం వేయాలి. సాంబ్రాణి ధూపం వేసిన తర్వాత ఇంట్లో పూజాది కార్యక్రమాలు చేసుకోవాలి. కొత్త పనులు ప్రారంభించకూడదు, పాత పనులు ఆపకూడదు. అన్నదానం, వస్త్రదానం చాలా విశేషము. అంటే అమావాస్య రోజు చేసే పనుల్లో ఫస్ట్ వస్త్రదానము అలాగే అన్నదానము చాలా విశేషం అన్నమాట. పితృతర్పణలు వదలటం ఇవన్నీ చాలా ముఖ్యమైనటువంటి పనులు. లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైనటువంటి రోజు అమావాస్య రోజు. చాలామంది అమావాస్య అంటే పూజ చేయకూడదేమో, లేదంటే ఇంట్లో అమ్మవారికి ఎలాంటి పనులు చేయకూడదు అనుకుంటారు. కాదు, లక్ష్మీదేవి అమ్మవారికి అమావాస్య అంటే చాలా ఇష్టం. ఆ రోజు మనం చేసే పనులు, పూజలు అమ్మవారికి చాలా విశేషం. కాళికాదేవికి కాళికాదేవి పూజలకు కూడా అత్యంత అనుకూలం అన్నమాట. లక్ష్మీదేవికి, కాళికాదేవికి అమావాస్య రోజు మనం పూజలు చేయటం చాలా అనుకూలం, అత్యంత అనుకూలం. అమావాస్య అంటే మంచి పనులు ఏమి చేయకూడదు, పూజలు చేయకూడదు అనుకుంటారు. తప్పనిసరిగా ఆ రోజు అమావాస్య రోజు మనం ఇల్లంతా క్లీన్ చేసుకొని, అలాగే ఇల్లు కడిగేటప్పుడు మనం శుద్ధం చేసేటప్పుడు అందులో రాళ్ళ ఉప్పును కూడా నీళ్ళలో వేసి ఇల్లంతా క్లీన్ చేసామంటే మన ఇంట్లో ఉన్న దరిద్రం అంతా పోయి మన ఇంట్లోకి లక్ష్మీదేవి, ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది అమావాస్య రోజు. ఆ తర్వాత ఇల్లంతా శుభ్రంగా చేసిన తర్వాత మనం పూజలు చేసుకోవాలి. అలాగే ధూపం వేయాలి, సాంబ్రాణి ధూపం. సరేనా? ఓకేనా? Thank you అండి. Thank you for watching my videos. మరో వీడియోతో మళ్ళీ వస్తాను.